Warangal జిల్లా ప్రత్యేక సంస్కృతిని దేశ సంస్కృతి సాంప్రదాయాలకు రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పేర్కొన్నారు. warangal జిల్లా అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో warangal ఓసిటీలోని మంత్రి క్యాంప్ కార్యాలయ ఆవరణలో నిర్వహించిన క్రిస్మస్ సెలబ్రేషన్స్ రెండు వేల ఇరవై నాలుగు వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసిన రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రులు శ్రీమతి కొండా సురేఖ. అనంతరం మంత్రి తన స్వంత ఖర్చులతో warangal తూర్పు నియోజకవర్గంలోని పాస్టర్లందరికీ దుస్తులను అందజేశారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, warangal జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, కార్పొరేటర్లు గుండు చందన పూర్ణ చందర్, పల్లం పద్మ, భోగి సువర్ణ, బైరబోయిన ఉమా, సురేష్ జోషి, చింతకుల అనిల్ కుమార్, పోషాల పద్మ, కావేటి కవిత, పర్వల్ల రవి, బాల్నే సురేష్, సోమిశెట్టి ప్రవీణ్ కుమార్, పుర్కాన్ పాస్టర్లు, క్రైస్తవ సోదర సోదరిమణులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ మన సాంప్రదాయాలను పాటిస్తూ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని ఆమె కోరారు.
మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగో మురళీధరరావు గారి కొరకు మేము ప్రార్థన చేయడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప ధన్యతను బట్టి, ఈ ఆధిక్యతను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు.
ఆశీర్వాదముల చేత ఈ దాసురాలు కుటుంబం అంతటి నింపి మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Happy happy Christmas, happy happy Christmas. అలాగే ఎంఎస్ శామ్యుల్ గారు, సిఎస్ఐ ప్రేమ్ కుమారయ్య గారు, అరుణ్ జేమ్స్ అయ్య గారు, పాలయ్య గారు.
మ్యూజిక్ ఆపండి అబ్బా. ఈ మధ్యలో నేను ఇంత వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి వాళ్ళకు కాషన్ ఇవ్వండి. దేవుణ్ణి మనం కొలిచే విధానం, ఇప్పుడు మా బతుకమ్మ ఎట్లా రాగం చేశారు, వెస్టర్న్ కల్చర్ తీసుకొచ్చారు మా బతుకమ్మకి. బతుకమ్మ అంటే కోలాటం వేయడము, మేము చప్పట్లు కొట్టుకుంటా ఆడడం. ఇప్పుడేమో డాన్స్, డిస్కో డాన్స్లు వేస్తా ఉన్నారు. దయచేసి మీరు మీ చర్చిలలో అటువంటి కల్చర్ రావద్దు. ఆమె వాడుతుంది ఏసే నా ప్రభు అంటది, ఏసే నా ప్రియుడు అంటది, ఆయన నేను పెళ్లి చేసుకుంటానంటది, ఆమె వాడుతా ఉంది. ఇటువంటివి వాడినప్పుడు బాధ అనిపిస్తుంది, కల్చర్ ఎక్కడికి పోతుంది. అటువంటి వాటిని మొగ్గలోనే తుంచాలని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. మీ పాస్టర్స్ అసోసియేషన్ స్టేట్ వాళ్ళందరూ కూడా కూర్చొని ఇటువంటివి జరగకుండా చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఆ మ్యూజిక్ కొంచెం మంచి మ్యూజిక్ పెట్టండి, యేసు ప్రభు పాట ఏదన్నా పెట్టండి. పాట.